మీ దయ వల్ల ఇంతవరకు వచ్చినందుకు గాను చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఆల్ ఇన్ వన్ వీడియోస్ అంటే అన్ని విధ అన్ని రకాలుగా అన్ని విధాలుగా కూడా మంచి మంచి అన్ని రకాలుగా వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ప్రతి వీడియో కూడా మీకు నచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కమింగ్ అప్ నేను. సో నాకు మీ సపోర్ట్ కావాలి. నేను ఇంకా ముందు ముందు చాలా బాగా చేయడానికి అయితే నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. మీ సపోర్ట్ ఇంకా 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 ఈ థౌజండ్ నుంచి ఇంకా అలా అలా పెరగాలని మీ యొక్క బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. Thank you.
Congratulations.
Three start.
Start.
Congratulations,
Thank you very much.
Go go go.
One K subscribers అయినందుకు కారణంగా ఈ రోజు వన్ కే సబ్స్క్రైబర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాను మా కిడ్స్ తో, మా ఫ్యామిలీ మెంబర్స్ తో. వన్ కే సబ్స్క్రైబర్స్ చేసిన అందుకు మీకు మొదటగా ఈ cake. Hello hi, welcome to my channel Indira Sampangi. ఈరోజు నేను ఈరోజు నా ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ అవడంతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సెలబ్రేషన్స్ కూడా జరుపుకున్నాను, కేవలం అంతా మీ సపోర్ట్ ద్వారానే. So thank you very much. నన్ను ఇలాగే ఇంకా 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 సపోర్ట్ చేస్తారని చాలా కోరుకుంటున్నాను. మీరు నన్ను బాగా సపోర్ట్ చేయాలని చాలా వరకు కోరుకుంటున్నాను. Thank you very much. నా వీడియోస్లో ఏదైనా తప్పులు కానీ లోపాలు కానీ ఉన్నట్లయితే దయచేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. పలానా మిస్టేక్ ఏదైనా ఉంటే దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ పెట్టద్దు. ఇప్పుడిప్పుడే నేను గ్రోత్ అవుతున్నాను. నెక్స్ట్ పలానా వీడియో చెయ్యాలి, పలానా వీడియో చెయ్యండి అని ఏదైనా మీకు అనిపించిన వీడియోని నాకు కామెంట్ రూపంలో తెలపండి. నేను ఖచ్చితంగా వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. నా పర్సనల్ లైఫ్లోకి వస్తే నేను చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అన్నా డ్యాన్స్ అన్నా నాకు చాలా ఇష్టం. చాలా వరకు చిన్నప్పుడు చాలా డ్యాన్సెస్ నేను స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఇవ్వడం జరిగింది మా చిన్నప్పుడైతే. తర్వాత ఎదిగిన తర్వాత స్టడీస్లోకి వెళ్ళాక ఇంకా అలా అలా స్టడీస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేద్దామా అనుకునే టైంకి బ్యూటీషియన్ కోర్స్ అయితే చేయడం జరిగింది. నేను బ్యూటీషియన్ కోర్స్ చేసుకున్న తర్వాత ఒక కొన్నాళ్ళుగా అలా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు బ్యూటీషియన్ కోర్స్ అయిపోయిన తర్వాత నేను ఒక జాబ్ కూడా చేశాను. అయితే మనకి పార్లర్ పెట్టాలంటే అమౌంట్ అనేది చాలా అవసరం. సో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడం ద్వారా నేను ఆ టైంలో బ్యూటీ పార్లర్ పెట్టలేకపోయాను. ఆ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత కూడా నేను బ్యూటీ అడ్వైజర్గా జాబ్ పర్పస్లో జాయిన్ అయ్యి కొన్నాళ్ళు చాలా స్ట్రగుల్ పడ్డాను.
సో ఆ బ్యూటీ జాబ్ చేస్తూ ఉండగా నా ఫ్రెండ్స్ అయితే నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇలా జాబ్ కన్నా నువ్వు పార్లర్ పెట్టుకో సొంతంగా, ఇలా ఇలా అంటూ నాకు ఎంకరేజ్ చేశారు. Thank you very much. ఈ సందర్భంగా వాళ్ళకి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే నేను బ్యూటీ పార్లర్ పెట్టడానికి కారణం కూడా ఇంకో మనిషి ఉన్నారు, మా మావయ్య గారు. ఆయన కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు నాకు. ఏదైనా సరే చెయ్యాలమ్మా, ఆడపిల్లలు చెయ్యాలి, ఈ రోజుల్లో ఏది కూడా వెనకడుగు వేయకూడదు అంటూ ఎంతో ప్రోత్సహించారు నన్ను మా మావయ్య ప్రకాష్ అనేసి. చాలా thank you మావయ్య, నాకు మీరు సపోర్ట్ చేశారు చాలా వరకు. ఇప్పటికీ ఈరోజు ఈ యొక్క ధైర్యాన్ని అయితే నాకు ఆయనే ఇచ్చారు. సో ఈ సందర్భంలో మనం మనకి ప్రోత్సహించి మనం ఒక స్థాయిలో ఈ యొక్క యాక్టింగ్ నేను రీల్స్ చేయడానికి కూడా చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో నా ఒక కెమెరాని అయితే పట్టుకోవడం కూడా జరిగింది. So thank you very much మావయ్య, ఈ సందర్భంగా మీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. దాని తర్వాత నేను బ్యూటీషియన్ కోర్స్లో ఆ బ్యూటీషియన్ పార్లర్ పెట్టిన తర్వాత వీళ్ళ సపోర్ట్తో తర్వాత కొన్నాళ్ళకి బిజినెస్ అనేది పోటీ ఎక్కువైపోయి కొంచెం డల్ ఇది రావడంతో నేను బ్యూటీ దీనిలో కొంచెం కాన్సన్ట్రేట్ చేయడం తగ్గింది. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్లో నేను దీనిలో ఎడిట్ చేయాలి, నేమ్స్ ఏవో మార్చాలి, థంబ్నైల్స్ ఏవేవో పెట్టాలి, ఇవన్నీ నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పి చాలామంది నన్ను అన్నారు. చేయలేనేమో అనుకొని ఒక సంవత్సరం అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా ఏం అప్లోడ్ చేయకుండా వదిలేశాను. ఎందుకు నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో అనుకున్నాను. కానీ ఇలాంటి కొంతమంది యూట్యూబర్స్ని నేను నా యూట్యూబ్లోనే యూట్యూబర్స్ని చూసి వాళ్ళని నేను ఇన్స్పైరింగ్గా తీసుకున్నాను. ఇలా కాదు, ఇలా చేయండి, అలా చేయండి. నిజంగా అలాంటి వీడియోస్ పెట్టి యూట్యూబర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని కొన్ని తెలియలేని వాళ్ళకు కూడా మంచి మంచి సబ్జెక్టులు చెప్తూ వీడియోస్ తీసి పెట్టడం, వాళ్ళని చూసి నేను నేర్చుకొని వీడియోస్ అనేది తీయడం జరిగింది. సో నా వీడియోస్ నేను తీస్తున్నప్పుడు చాలా వరకు నాకు కెమెరాను పట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much. So తర్వాత నుంచి వీడియోస్ పెట్టిన తర్వాత కొంతమంది కొన్ని విమర్శలు అయితే నాకు వచ్చాయి. రీల్స్ చేస్తుంది, లైఫ్ మీద ఏమి థాట్లు ఉండవు, ఏం పట్టించుకోదు, పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వేసుకొని ఉంటుందో పిచ్చి దానిలాగా, ఇదే పనా అంటూ చాలామంది కొన్ని కొన్ని మాటలు కూడా నేను విన్నాను. కానీ అవన్నీ కూడా నేను లైట్ తీసుకొని యూట్యూబ్ మీద ఫోకస్ చేస్తూ నాకుండే ఒకటి రెండు మూడు సబ్స్క్రై అలా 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 ఈ రోజు నేను వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే పొందాను. చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ వన్ థౌజండే కదా, దీనికి ఎందుకు అంత ఎగ్జైట్మెంట్ అయిపోతున్నారని మీరు అనుకోవచ్చు. నేను పడ్డ స్ట్రగల్కి, నేను పడ్డటువంటి మాటలకి ఏమవుతుంది, యూట్యూబ్లో చేయాలంటే చాలా కష్టం, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా వాచ్ అవర్స్ రావాలి, ఇలా ఇలా అంటూ డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువ. సో డిస్కరేజ్ చేసే వాళ్ళ మాటల్ని నోరు మూయించాలంటే మీ సపోర్ట్ నాకు ఉండాలి.
దయచేసి నా ప్రతి రీల్ని కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. యూట్యూబర్స్ అందరికీ మీరు కూడా మీకు కూడా చెప్తున్నాను. సో యూట్యూబర్స్ని, యూట్యూబ్ చేసే వాళ్ళని చాలా తక్కువ అంచనా వేస్తారు, వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు చెయ్యలేరు అంటూ. కానీ ఈరోజైతే నేను ఆ మాటని పక్కన పెట్టి నా వ్యాపారం చేసుకుంటూ కూడా నేను యూట్యూబ్లో ఏదైనా సాధించాలి అంటూ ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్యాప్చర్ చేసి నేను యూట్యూబ్లో తెలుసుకొని, నేను నేర్చుకొని, అడిగి నేర్చుకొని దాన్ని ఎడిట్ చేయడం ఏంటి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, నేమ్స్ ఎలా పెట్టాలి, ఎలా ఎడిట్ చేయాలి ఫొటోస్ని, సాంగ్స్ ఎక్కడ, ఇప్పటికీ కూడా నాకు చిన్న చిన్న డౌట్స్ అయితే ఇంకా ఉన్నాయి, ఇంకా క్లారిఫై అయితే అవ్వలేదు పూర్తిగా. మన యూట్యూబర్స్ దయ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. Thank you very much. So ఇన్ని పడి, ఇన్ని విని, ఎన్ని నేర్చుకొని ఇంత చేశాను కాబట్టి ఆ వన్ థౌజండ్ నాకు అవ్వడంతో నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇంకా మీ సపోర్ట్తో నాకు టూ కే అవ్వాలి, త్రీ కే అవ్వాలి, ఫోర్ కే అవ్వాలి. మీరు ఇంకా దయ తలిస్తే ఇంకా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మీకు నచ్చే విధంగా మీకు ఏది చేయమంటే యాక్టింగ్ ఆ విధంగా మీరు కోరినట్టు విధంగా కూడా చేయడానికి నేను సిద్ధం. సో ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది నా ఒక జీవిత కథ, చిన్నగా చెప్పాను, సింపుల్గా. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే మీ ఇందిరా సంపంగి వచ్చేస్తుంది. Thank you, bye.